Welcome to my channel. మీరు చూస్తున్నారు నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఎక్కడ ఉంటున్నాము అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఈరోజు మనమైతే జంగిల్ బుక్కి అయితే వచ్చేసామండి. ఇది తిరుపతిలో అయితే ఉంది. దీన్ని జంగిల్ బుక్ అలాగే నగరవనం అని కూడా అంటారండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ ఒక పర్సన్కి 10 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే వెహికల్ ఏమైనా తెచ్చుకున్నట్టయితే ఆ వెహికల్కి కూడా 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఒకసారి లోపలికి వెళ్ళి ఈ నగరవనంలో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం పదండి. దీన్ని జంగిల్ బుక్ అంటారు.
మనం లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా అయితే వస్తువులు అయితే ఉన్నాయండి. చిన్నపిల్లలు ఆడుకుని బాగా. అయితే మనం లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం పదండి. ఇంకా
ఒకసారి ఈ వంతెన చూడండి. ఈ వంతెన అయితే ఇటు సైడ్ నుంచి అటు సైడ్ దాటుకోవడానికి అయితే కట్టారండి. ఎందుకంటే ఇక్కడ కింద చూడండి, కింద అనేది వాటర్ అయితే ప్రవహిస్తుంది. ఇది శేషాచల అడవులు కావడంతో పైన పడ్డ వర్షం అంతా ఇటు కింద డౌన్ అవడం వల్ల పైన వాటర్ అంతా ఇట్టే వస్తుంది. అందువల్ల ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడ నుంచి ఒక చెక్కల సహాయంతో వంతెన అయితే కట్టారండి. ఇదంతా చెక్కలతో కట్టిన వంతెనండి. ఇదంతా ఫారెస్ట్ అండి. చూడండి, ఆ వాటర్ అంతా ఇక్కడికి ఉంది. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ చెట్టు అంతా పేర్లు అయితే రాసేసారు చూడండి. అవన్నీ లవర్స్ రాసినటువంటి. చాలామంది లవర్స్ ఫ్యామిలీస్ అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు చూడండి. ఈ చెట్టు ఎంత దూరం అయితే ఎక్కగలమో, ఎంత దూరం అయితే అందుతుందో అంతవరకు మొత్తం పేర్లు అయితే రాసేసారండి. లవర్స్కి అయితే ఈ ప్లేస్ బెస్ట్ ప్లేస్ అండి. మొత్తం అవేనండి చూడండి. ఇదంతా ఫారెస్ట్ అండి. పుష్ప మూవీ కూడా ఇక్కడే తీశారండి. ఆ పుష్ప మూవీలో శేషాచలం అడవులు అని చెప్తారు కదండి, అది ఈ అడవిలేనండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడికి వాటర్ ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మనం తిరుమల నుంచి కిందకు వచ్చేటప్పుడు ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది కదండి. చూడండి, ఇదేనండి ఆ బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ పైనుంచి పడే వాటర్ అంతా ఇక్కడ ఈ కుంటలోకే వస్తుందండి. రీసెంట్గా వర్షాలు పడటంతో ఈ కుంట అయితే ఫుల్గా నిండిపోయింది. ఈ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎవరైనా తిరుపతిలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ జంగిల్ బుక్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక కుంట ఉంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో ఒక చెట్టు అయితే ఉంది. మీకు ఇది బ్యాక్ సైడ్ నుంచి లొకేషన్ అయితే చూపించాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
మీరు ఎప్పుడైనా రిలీఫ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే వచ్చేయండి. చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. అడవి కావడంతో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇక్కడ లవర్స్ కూడా చాలామంది ఎక్కువగానే వస్తూ ఉంటారు.
ఎక్కువగా ఇక్కడికైతే లవర్స్ అయితే వస్తూ ఉంటారండి. పీస్ఫుల్గా ఉంటుంది ఈ ప్లేసు.
ఎటు చూసినా చెట్లేనండి. మీరు ఎవరికైనా ఈ చెట్టు ఏందో తెలుసా అండి? బాగా చూడండి ఈ చెట్టుని. ఈ చెట్టు ఏందో చూడండి ఒకసారి, మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తా చూడండి.
చాలా మందికి ఈ చెట్టు పేరైతే తెలిసి ఉంటుంది కానీ ఈ చెట్టునైతే చాలామంది చూసుండరండి. చూసినా ఈ చెట్టు అదే అని చాలామంది ఎవరు గుర్తించుండరు. ఈ చెట్టు పేరేందో మీరు ఎవరికైనా తెలిసినట్టయితే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేసేయండి.
ఎవరైనా తిరుపతిలో ఉంటే ఖచ్చితంగా ఈ ఫారెస్ట్ని విజిట్ చేయండి. దీనికి ఛార్జ్ అయితే ఓన్లీ 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలాగే బైక్ వేసుకొచ్చే ఇంకో 10 రూపీస్ అండి. మొత్తం ఫారెస్ట్ అయినండి ఇది. ఇక్కడ చిరుతలు అలాగే జింకలు కూడా ఉంటాయంట. మనం వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో బోర్డు అయితే వేసారండి. ఎటు సైడ్ చూసినా మొత్తం చందనం చెట్లే ఉన్నాయండి. అదే చందనం అంటే తెలుసు కదండి, మన పుష్ప మూవీలో ఉన్నాయి కదండి, అవేనండి, చందనమేనండి.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మనం కూర్చోవడానికి టేబుల్స్ కూడా పెట్టారండి. అడవి కావడంతో ఆకర్షణీయంగా ఉండాలని చెక్కతో చేసినట్టే వాటిని అయితే పెట్టారు. రియల్గా అయితే అది చెక్క అయితే కాదండి, ప్లాస్టిక్ అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇటు సైడ్ నుంచే వచ్చామండి. ఇప్పుడైతే మనం పైన ఏడుకొండల వెంకన్న స్వామి ఫోటో అయితే ఉంది, వెళ్దాం పదండి.
ఇక్కడ చూడండి ఉడత బొమ్మ అయితే ఉంది, మీకు రియల్గా చూపిస్తాను చూడండి. అక్కడ ఉన్నాయి చూద్దాం పదండి.
ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి మంచి కొటేషన్స్ కూడా రాస్తున్నారండి. ఇవన్నీ చెక్కలు అయితే కాదండి, ప్లాస్టిక్ అండి. చూడండి ఇక్కడ కూర్చున్న దానికి కూడా సేమ్ అది చూస్తూ ఉంటే చెక్క బెంచ్లా ఉంది. ఇక్కడ చూడండి ఉడతలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవన్నీ ఉడతలండి. ఇక్కడికి చాలా మంది వచ్చి వీటికి రైస్ అయితే వేస్తూ ఉంటారు కదండి, వాటిని తినడానికి అయితే వచ్చాయండి. అలాగే ఇక్కడ అడవి కోళ్ళు కూడా ఉన్నాయండి. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే అవి ఈ కంచె లోపలైతే ఉన్నాయండి. ఇంకోసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి, అక్కడైతే ఉన్నాయండి. చాలా అంటే చాలా అడవి కోళ్ళు ఉన్నాయి. అలాగే ఈ వాటర్ కూడా వాటికేనండి. ఇక్కడ జింకలు అలాగే కోళ్ళు ఇలా చాలా జంతువులు అయితే ఉన్నాయండి. వాటికి వాటర్ అయితే ఇక్కడున్న టీటీడీ వాళ్ళే వాటికైతే ఏర్పాటు చేశారండి. చూడండి ఇక్కడ పక్షులకు కూడా అలాగే చిన్న చిన్న బుట్లలో వాటర్ అయితే పెడుతున్నారండి. చాలా మంచి పని అయితే చేస్తున్నారు.
ఇప్పుడు మనం పైకైతే వెళ్ళి చూసేద్దాం పదండి. అక్కడ వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో అయితే ఉంది. అలాగే ఇంకా ఏమున్నాయో చూసేద్దాం పదండి.
ఈ మెట్లు చూస్తున్నట్టయితే నాకైతే తిరుమలకి వెళ్ళే దారే గుర్తొస్తుందండి. చూడండి సేమ్ అలానే తిరుమలకి వెళ్తాం కదండి అడవి మార్గంలో, సేమ్ అలాగే ఈ స్టెప్స్ అయితే కట్టారండి. ఇక్కడ పైన ఆ ఫోటోనైతే ఇక్కడ ఉన్న టీటీడీ వాళ్ళే నిర్మించారండి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇటు మనం పైకి వచ్చినట్టయితే ఇక్కడ చూడండి ఇవన్నీ పక్షులండి. ఇది ఖాళీ, ఇటు సైడ్ అంతా ఖాళీగా ఉంది కావడంతో ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఇక్కడ తిని పడేశారు చూడండి. ఆల్రెడీ ఇక్కడ డస్ట్బిన్ పెట్టినా కానీ వాళ్ళైతే పక్కన అయితే పడేశారు. ఖచ్చితంగా మీరు ఎవరైనా వెళ్ళినట్టయితే ఈ పేపర్లు అలాగే ప్లాస్టిక్ కవర్లు ఖచ్చితంగా డస్ట్బిన్లో వేయాలండి.
అలా వేయాలనే వాళ్ళైతే అక్కడ డస్ట్బిన్ వేశారు. కానీ ఎవరో చూడండి ఇక్కడికి వచ్చి ఇక్కడే తిని ఇక్కడే పడేశారు. అవి ఆ పక్షులు అయితే తింటున్నాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు చూడండి, ఏడుకొండల వెంకన్న స్వామి ఎంత బాగున్నాడో. ఇక్కడ ఒక సూక్తి అయితే రాశారు చూడండి, ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని ఇక్కడ సూక్తి అయితే రాశారండి. ఈ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మనం ఇప్పుడైతే ఆ కింద స్టెప్స్ నుంచి అయితే పైకి వచ్చామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే నేనైతే ఆ వెంకటేశ్వర స్వామికి అక్కడ పూలమాల వేసి ఉన్నారండి. ఆ పూలలోంచి కొన్ని పూలు తీసుకొని ఆయనకైతే పూజ అయితే చేశాను.
నేనైతే ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసేసానండి. మీరు కూడా వెళ్ళి ఖచ్చితంగా 10 రూపీస్ కట్టేసి పూజ అయితే చేసేయండి.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ పార్క్ వచ్చిన వాళ్ళకి విశ్రాంతి తీసుకొని కూర్చోవడానికైతే ఇక్కడైతే సిమెంట్తో అయితే చాలా బాగా కట్టారండి. అలాగే యోగా కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసుకున్నట్టయితే రాగి చెట్టు ఉందని చూడండి, చాలా పెద్ద చెట్టు అండి ఇది. ఇక్కడ చూసుకున్నట్టు ఇక్కడ ఆ ఫోటో పక్కన అయితే ఉందండి చూడండి, వెంకటేశ్వర స్వామి ఫోటో పక్కన అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి ఈ ప్లేసు. ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి. ఓన్లీ 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. 10 రూపీస్లో ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఏం లేదండి, టీటీడీ వాళ్ళే ఈ ప్లేస్ని ఇక్కడ తయారు చేశారండి. ఇది ఇక్కడే ఉన్నదైతే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి టీటీడీ వాళ్ళు పెట్టినటువంటి. అలా.
తిరుపతిలో ఉన్న ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. చూసారు కదండి, ఇలాంటి మరెన్నో ప్రదేశాలు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. Please subscribe nannu nammu niku chupistha YouTube channel.